నా పేరు సింగారపు జయంత్ అండి. మా అమ్మగారు విజయనగరంలో 2020లో ఇక్కడ కొమ్మాది వచ్చేయడం జరిగింది. ఇల్లు అమ్ముకొని అక్కడ ఉన్న డబ్బులతో 15 లక్షల రూపాయలతో ఇక్కడికి వచ్చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి మేము లక్ష్మీ టవర్స్లో నివసించే వాళ్ళం. నేను, మా అమ్మగారు, మా అక్క. అలాగ మా అమ్మ దైవభక్తితో ఇక్కడ గురుమాత అనే ఒక సంస్థ, ఆధ్యాత్మిక సంస్థ, మిషన్ అహం బ్రహ్మాస్మి అనే సంస్థ దైవంలా కొలిచే ఇక్కడ దేవుడు అని చెప్పి, అంటే దైవభక్తి ఉన్న మా అమ్మని అటుపక్క మౌలు చేసి లాగారండి. ఎప్పుడైతే మా అమ్మగారు వెళ్ళారో కూతురు కొడుకుగా మేము కూడా వెళ్ళడం జరిగింది. ఏంటంటే తల్లి మీద ప్రేమతో ఉంటుంది కదండి, వెళ్ళాము. ఇప్పుడు వచ్చిన తర్వాత అక్కడ ఇన్ఫోసిస్ చేస్తున్న మా అక్క ఉద్యోగం కూడా మానిపించి అక్కడ ఆవిడ చేత మీకు బిజినెస్ పెడితే బాగుంటుంది మీ డబ్బులతో అని చెప్పి అవన్నీ చెప్పించి ఆవిడ దగ్గర అన్ని డబ్బులన్నీ కూడా మా అమ్మ 15 లక్షలు తీసుకెళ్ళి ఆవిడ చెంతే ఉండడం జరిగింది. తర్వాత మేము అక్కడి నుంచి ఆశ్రమంలో కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఇలాగ వెళ్ళే ఏదైతే క్రమంలో ఉందో నన్ను అనేది ఇప్పుడు మా అక్క నేను కూడా అప్పుడు యంగేజ్ అండి, 23, 25 సంవత్సరాలు. ఆ టైంలో ఏదైతే ఉందో 21 సంవత్సరాలు అండి. 2021 అంటే నాది 2000 బార్న్, నేను 2021 అండి. 21కి మాలాగే ఇంకో కుటుంబం, అంటే మా అమ్మ మా అక్క మా ఆవిడ, మా అమ్మ మా అక్క మా అమ్మగారు లాగే ఇంకో కుటుంబం వచ్చింది. మా అత్తగారు రాజమండ్రి నుంచి. ఇప్పుడు ఎవరైతే నా భార్య ప్రజెంట్ ఉందో వాళ్ళ కుటుంబం వీళ్ళలాగే మాలాగే వాళ్ళ కూతుర్లు ఇద్దరు, ఆ తల్లి మా అత్తగారు వచ్చారు రాజమండ్రి నుంచి. వచ్చి ఇలాగ ఏదైతే ఉందో ఒక రూమ్లో కూర్చోబెట్టి మీ ఇద్దరికి జత బాగుంటుంది, మీ ఇద్దరు ఇది చేసుకోండి అని చెప్పి మా అమ్మవారి చేత మా అక్క చేత నాకు బలవంతంగా ఒప్పించి, ఆ వయసు నీకు బాధ్యతగా ఇప్పుడు నువ్వు అన్నీ చేసుకుంటున్నావు కదా, ఉద్యోగం చేసుకో, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకో అని చెప్పి నాకు ఎటువంటి సంబంధం, నాకు పెళ్ళి అనే థాటే లేదండి. ఎందుకంటే నేను మంచిగా సంపాదించుకోవాలి, ఇంకా నాది ఎంగేజ్, మా అమ్మగారిని మా అక్కని చూసుకోవాలనే ఉద్దేశంతో నేను హ్యాపీగా ఉన్న దీన్ని ఈ అమ్మాయి నీకు జత బాగుంటుంది అని చెప్పి నన్ను ఎప్పుడూ కూడా నేను ఆ గురుమాత అనే సహస్ర తారా విశాల్ మిషన్ ఆంబ్రహ్మ సంస్థని ఎప్పుడు కూడా నేను ఆధ్యాత్మికంగా నమ్మలేదండి. మా అమ్మగారికి ఎప్పుడూ నేను అనేవాడిని, నువ్వు నమ్మితే నమ్ము ఆధ్యాత్మికత, దేవుడు ఆవిడలో ఉన్నారని నీకు దేవుడిని చూపిస్తారంటే నువ్వు నమ్ము, నేను భౌతికంగా ఉంటాను, నా జీవితం నేను చేసుకొని నా ఉద్యోగం నేను చేసుకొని నేను ఇలాంటివి నమ్మను, నాకు అవసరమైతే నాకు మంచి జరగాలనుకుంటే నేను గుడికెళ్ళి దేవుణ్ణి మొక్కుకుంటాను తప్పించి ఇలాంటి మనుషుల్లో నేను దేవుణ్ణి ఎత్తుక్కోను అని చెప్పి నేను ఎప్పుడూ కూడా నమ్మలేదండి. ఇలా నమ్మని పరిస్థితుల్లో ఈ అమ్మాయి ఎవరైతే నాకు బలవంతంగా మా అమ్మగారు చేసుకోమన్నారో, నాకు అసలు పెళ్ళి అనే తోట ఆ వయసులో లేదండి. మంచిగా చదువుకొని ఉద్యోగం తెచ్చుకోవాల్సిన వయసులో ఇప్పుడు అలా చేసుకున్న దీంట్లో ఈ అమ్మాయిని ఇచ్చి నాకు పెళ్లి చేసిందండి. ఆ గురుమాత అనే ఆవిడ పెళ్లి చేసింది.
ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ.
అత్తగారు అనేవాళ్ళు ఇలాగ మాలాగే వచ్చిన ఒక కుటుంబం అండి. ఈ గురుమాత మిషన్ అహం బ్రహ్మాస్మికి ఈ వీధిలో ఒక దైవం ఉంది అని చెప్పి తెలుసుకొని రాజమండ్రి నుంచి విశాఖపట్నం వరకు ట్రావెల్ చేసుకొని వచ్చిన ఆ కుటుంబంలో ఉన్న ఒక అమ్మాయిని నాకు ఇచ్చి నాకు పెళ్లి చేయడం జరిగిందండి. ఆ గురుమాత
ఇంకా మీకు జరిగినట్టు అక్కడ ఇంకేమైనా జరిగాయి ఇలానే?
జరిగాయండి. మా అక్కకు కూడా, మా సొంత అక్కకు కూడా నాకయ్యిన కొద్ది నెలల్లోనే సంవత్సరాల్లోనే ఇంకొక అబ్బాయి వచ్చాడండి. మా బావగారు, ఇప్పుడు ఎవరైతే మా బావ ఉన్నాడో భరత్ భూషణ్ అని హైదరాబాద్ నుంచి ఈ సంస్థ గురించి తెలుసుకొని ఈ గురుమాత అనేది దైవం దేవుళ్ళు చూపిస్తుంది అనేది విషయం తెలుసుకొని హైదరాబాద్ నుంచి ట్రావెల్ చేస్తూ విశాఖపట్నం వచ్చిన ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఈవిడికి ఒకటి ఉందండి. అటుపక్క అమ్మాయిల్ని తీసుకొస్తుంది, ఇటుపక్క అబ్బాయిల్ని తీసుకొచ్చి ఆ సంస్థలో ఎవరైతే ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారో, ఏజ్తో సంబంధం లేకుండా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అటు ఇటునే ఆ మనుషుల్ని వచ్చి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని అబ్బాయి అయితే వాడికి ఎంత ఆస్తి ఉందని చెప్పి వేరే వాళ్ళతో అడిగిపించి ఆ డబ్బులన్నీ అన్నీ తెలుసుకొని కరెక్ట్గా ఓకే ఈ అబ్బాయిని ఈ అమ్మాయికి ఇస్తే జతకూడుతుంది, వీళ్ళిద్దరూ స్థిరంగా నా దగ్గర ఉంటారు, ఈ అబ్బాయి ప్రతి రూపాయి కూడా నాకు వచ్చి పెడతాడని చెప్పి గురుమాత ఈ ఇద్దరు మనుషుల్ని పెళ్లి చేస్తే అలాగ ఐదుగురు చేసిందండి.
ఉమ్.
ఆ ఐదుగురు ఎవరో కాదండి, ఒకళ్ళు నేను మా భార్య, ఇంకోళ్ళు మా అక్క మా బావగారు. మా బావగారు హైదరాబాద్కి దీనికి సంబంధం లేదు, హైదరాబాద్లో వాళ్ళ ఇల్లు ఉంటే ఈవిని నమ్ముకొని వస్తే మా అక్కకి ఇచ్చి కట్టబెట్టింది.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఉన్నారు. అది కాకుండా మా తోడల్లుడు, మా ఆవిడాల చెల్లి అంటే ఎవరో నా మరదలు, ఇంకో అబ్బాయి ఎవరైతే ఉన్నారో అక్కడ జగదీష్ అనే అబ్బాయి ఉడతా సత్యనారాయణ అనే ఫ్యాక్టరీలో సనా వేగన్ ప్రొడక్ట్స్లో పనిచేస్తున్న అబ్బాయిని 10 సంవత్సరాల నుంచి నమ్మకంగా ఉన్న అబ్బాయిని మా మరదల నుంచి కట్టబెట్టి ఆ అబ్బాయి ఈ ఫ్యాక్టరీలో ఆవిడ ఆధ్వర్యంలో స్థిరంగా చేస్తాడని చెప్పి ఆ అబ్బాయికి ఈ అమ్మాయిని ఇచ్చి మామూలు చేసి ఇక్కడ నేను మా భార్య, మా అక్క, మా బావ దేవికారాణి భరత్ భూషణ్ అని మా అక్క మా బావ సొంత అక్క బావ, మా మరదలు శ్రావ్య, ఇక్కడ ఉన్న అబ్బాయి ఎవరైతే ఉన్నాడో ఆ అబ్బాయి జగదీష్.
ఉమ్.
ఇది కాకుండా జగదీష్ అంటే మా తోడల్లుడు వాళ్ళ చెల్లిని, ఎందుకంటే మా తోడల్లుడు వాళ్ళ చెల్లిని ఇక్కడ ఆ అమ్మాయికి మ్యారేజ్ సంబంధాలు రావట్లేదండి. ఆ అమ్మాయికి మ్యారేజ్ చేస్తే మా తోడల్లుడికి ఆస్తి వస్తుంది అనే విషయం తెలుసుకొని ఆ అమ్మాయిని ఇక్కడ ఆశ్రమంలో ఇంకా అబ్బాయి వచ్చిన అబ్బాయితో ఎక్కడో శ్రీకాకుళంలో అమ్మాయిని తెచ్చి ఏ సంబంధం లేని ఆ అమ్మాయికి సంబంధాలు రావట్లేదని ఈ అబ్బాయిని కలిపి వాళ్ళ అమ్మమ్మ గారి ఆస్తి ఈ అబ్బాయికి జగదీష్ అనే మా తోడల్లుడికి ఇవ్వడంతో ఆ తోడల్లుడు ఉన్న ఆస్తిని కూడా తెచ్చి ఈవిడి పెట్టి టిఫిన్ షాప్ పెట్టించడం జరిగిందండి. ఈ విషయాలన్నీ మాకు ఇప్పుడు తెలిసినాయి. ఈ డబ్బు ఏదైతే ఉందో ఈ క్రమంలో మా అమ్మగారు తీసుకెళ్ళిన 15 లక్షలు కూడా పోయినాయండి. ఆ పోయాయని నాకు తెలిసినా కూడా నేను మా అమ్మగారిని ప్రశ్నించానండి. అమ్మ ఇప్పుడు నాకు ఒక అవసరం వచ్చి నా కుటుంబాన్ని ఇప్పుడు మా అమ్మగారు నన్ను కన్నట్టే నేను ఒక ఇద్దరిని పిల్లల్ని కనాలనుకుంటాను కదండి. నా జీవితం ఇప్పటి వరకు మా అమ్మని ఒక్క రూపాయి నేను అడగలేదండి. ఎప్పుడైతే కొమ్మాది మేము 2020లో వచ్చేసామో ఒక్క రూపాయి అడగలేదు. 5 సంవత్సరాలు ఈ గురుమాత మీద ఉన్న క్రమంలో ఏదైతే ఉందో ఈ ఉడతా సత్యనారాయణ అనే విషయం మొన్న ఆస్తి పోయింది, ఆయన దగ్గర దగ్గర కోటి రూపాయలు పోయినాయండి.
అలాగే ఇంకో 4 కుటుంబాలు ఇప్పుడు మేము బాధపడినట్టు ఆల్రెడీ 4 కుటుంబాలు 2016లో బాధించబడ్డాయి. అప్పుడు మిషన్ అహం బ్రహ్మాస్మి అనే సంస్థ కాకుండా మిషన్ తారా విశాల్, వీళ్ళ భర్త గురుమాత శాస్త్ర తారా విశాల్ అనే భర్త ఎవరైతే ఉన్నారో ఆయన సంస్థ పెట్ట జరిగింది. ఆ సంస్థలో చాలామంది ఇలాగే వాళ్ళు ప్రశ్నించడంతో వాళ్ళ కుటుంబాల్లోనే చిచ్చు పెట్టి వాళ్ళ కుటుంబ సభ్యులతోనే వీళ్ళకి కేసులు పెట్టించి వాళ్ళు ఎవరైతే ఉన్నారో భార్య భర్తల్ని, అమ్మ కొడుకుల్ని, అక్క చెల్లెల్ని వాళ్ళతోనే సొంతంగా కేసులు పెట్టించి కోర్టుల నుంచి తిప్పించి వాళ్ళు బాధించబడి వాళ్ళ కుటుంబాలన్నీ ఇబ్బంది పడి ఇప్పుడు ఒక 4 కుటుంబాలు మాకు వద్దు బాబోయ్, ఆవిడ దగ్గర నుంచి బాబోయ్ వాళ్ళ సంస్థ గట్ట మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకండి అని చెప్పి వాళ్ళు చాలా బాధించబడి నరకం చూసి వదిలేసిన వాళ్ళు. ఇప్పుడు నాది ఒక 6వ కుటుంబం అండి. ఇప్పుడు నాకు కూడా నా భార్యని అడ్డం పెట్టుకొని 2వ తారీఖు పుట్టింటికి పంపించి, జనవరి 2వ తారీఖు పుట్టింటికి అలా నాన్నగారికి ఒంట్లో బాగాలేదంటే పంపించిన నా భార్యని 8వ తారీఖున చప్పా పెట్టకుండా పిలిపించి 9వ తారీఖు సాయంత్రమే మా అమ్మగారితో పంపించి ఈ ఆస్తి గురించి నేను మా అమ్మగారిని అడిగానండి. పోయిన డబ్బులు పోయే మమ్మీ, ఇప్పుడు పోయే అంటున్నావు, మొత్తం 15 లక్షలు కూడా నాకు ఇవ్వలేదు, మా అక్కకి ఇవ్వలేదండి, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదంటుంది. అలాంటప్పుడు ఒక్క రూపాయి ఖర్చు అవ్వలేదండి. మేము మా అమ్మగారి ఆధ్వర్యంలో ఉండేవాళ్ళం కదండి. ఖర్చు అవ్వలేనప్పుడు సరే మమ్మీ బ్యాంక్ స్టేట్మెంట్ ఇవ్వు, బ్యాంక్ స్టేట్మెంట్ ఇస్తే లెక్కలు అన్నీ తేలుతాయి, 2020 నుంచి జరిగిన మన ట్రాన్సాక్షన్స్ ఏ డబ్బులు ఎక్కడ పోయిందో చూసుకుందాం అంటే మా అమ్మగారు ఇవ్వలేదండి. ఇవ్వను కాక ఏంటంటే అప్పుడు నాకు అర్థమైపోయిందండి. నాకు ఎప్పుడు మా ఆస్తి ఎప్పుడైతే ఇలా పోయిందో అప్పుడు నాకు ఒక అర్థమైపోయిందండి. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు మేము ఎక్కడా లేమండి. ఆ గురుమాత చెంత దగ్గర మా అమ్మగారు ఉన్నారు. అయితే ఆ మొక్క ప్రశ్నించడంట, ఆ మొక్క గురించి మా అమ్మగారు ఫోన్ చేసి ఆ గురుమాతకి చెప్పడం జరిగిందండి. గురుమాతకు చెప్తుంటే సరే ఈ అబ్బాయి ఇలా మీ కొడుకు ఇలాగ అడుగుతున్నాడు కదా, మీరు ఓ పని చేయండి, అడిగి నిన్ను వేధిస్తున్నాడు అని చెప్పి, నిన్ను కొడుతున్నాడు అని చెప్పి, నీ ఫోన్ బద్దలు కొట్టాడు అని చెప్పి మా అమ్మని మా ఆవిడ ఎవరైతే 8వ తారీఖున సడన్గా వచ్చిందో రాజమండ్రి నుంచి నాకు చెప్పా పెట్టకుండా వచ్చేసి 9వ తారీఖు పిఎం పాలెం పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను కొడుతున్నానని, మా ఆవిడ్ని వేధిస్తున్నానని, మా అమ్మని 2017లో మా నాన్నగారు చనిపోవడంతో ఇప్పుడు 2020లో మా అమ్మని రెండో పెళ్లి చేసుకోమని చెప్తున్నాను, వేధిస్తున్నాను, నాకు ఆస్తి ఇవ్వలేదు, నువ్వు రెండో పెళ్లి చేసుకో అని చెప్పి మా అమ్మతోని లేనిపోని ఊహలన్నీ సృష్టించి వాళ్ళని ఉసుగొలిపి ఎవరైతే ట్రాప్లో ఉన్నారో మా అక్క, మా ఆవిడ, మా అమ్మగారి చేత ముగ్గురు చేత కేసు పెట్టించి, ఇంతమంది కేసు పెడితే, ఆడోళ్ళు కేసు పెడితే మగోడికి ఏం బలం ఉంటుంది అనే థింకింగ్తో పోలీస్ స్టేషన్లో ఇప్పుడు ఈ పాత బాధిత పడే 4 కుటుంబాలకు కూడా అలాగే జరిగినాయండి. అప్పుడు ఈ సంస్థ పేరు మిషన్ తారా విశాల్. 2016లో చాలామంది మొన్నకు మొన్నే ఉడతా సత్యనారాయణ అనే కుటుంబం కూడా బాధించబడ్డారండి. ఇప్పుడు నాదొక 6వ కుటుంబం అండి. ఇప్పుడు దీంతో ఇప్పుడు ఆగాలండి. ఎందుకంటే నాకు పోయిన డబ్బు గురించి ఆలోచించకుండా నా కుటుంబం ఇప్పుడు నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు పండగ అందరూ చేసుకుంటే ఇంకొక విషయం అండి, ఈ సొంత గురుమాత అనేవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు భర్త చనిపోయిన తర్వాత ఈవిడ చేసే కార్యకలాపాలు నచ్చగా వీళ్ళు సొంత కుటుంబమే ఈవిని వెలేసిందండి. సొంత కుటుంబం వెలేసిన తర్వాత ఈవిడ ఇలా రోడ్డు మీద పడి బోధనలు చెప్తూ సొంత కుటుంబానికే న్యాయం చేయలేని గురుమాత, దైవత్వం ఇవ్వలేని గురుమాత, సొంత కుటుంబానికి ఇవ్వలేని గురుమాత ఇంకా బయట కుటుంబాలకి ఏమిస్తుందండి? సొంతోళ్ళే నమ్మలేనప్పుడు.
ఇప్పుడు ఏం జరిగిందంటే ఇలా బోధనలు చెప్పి వీళ్ళందరూ బయట వాళ్ళ కుటుంబాలను అందరినీ ఏకం చేసి అందరినీ, మా కుటుంబమేనండి, మా అక్క మా బావ వీళ్ళందరూ 5 కుటుంబాల లెక్క ఇంకా ఉన్నాయి, వీళ్ళందరినీ అక్కడ ఉంచుకొని ఇప్పుడు మా కుటుంబమే ఉందండి. అందరూ వచ్చేసారు, అందరూ ప్రశ్నించి అందరికీ ఇలా చేయగా అందరూ బాధలు పడి బయటకు వచ్చేసారు. ఇప్పుడు మా కుటుంబాన్ని ఇలా చిచ్చులో పెట్టుకొని మా కుటుంబాన్ని ఇది చేసుకుంటుంది.
రైట్. ఇప్పుడు ఫైనల్గా మీకు ఎటువంటి న్యాయం కావాలనుకుంటున్నారు?
నేను పోరాడుతుంది ఒకటేనండి. ఇప్పుడు నేను చెయ్యని తప్పుకి మా ఆవిడ చేత నా మీద కేసులు పెట్టించి మా ఆవిడ్ని మా అమ్మని ఇన్ఫ్లుయెన్స్లో ఉంచుకొని ఇలా బోధనలు చెప్పి ఆవిడ చెప్పడం వల్లే మా వాళ్ళు ఇప్పుడు ఇలా చేసి మొత్తం మీ ఆనందంగా ఉంటున్న కుటుంబాన్ని చిన్న భిన్నం చేసి మా మధ్య కలహాలు తెప్పించి మా ఆవిడ చేత ఒక కేసు పెట్టించారండి.
సుమారు ఈవిడ ఆధీనంలో ఎన్ని కుటుంబాలు ఉండొచ్చు?
సుమారు ఇప్పుడు ఈవిడ ఆధీనంలో మొత్తం ఆల్రెడీ దగ్గర దగ్గర ఒక 10 కుటుంబాల వరకు ఉన్నాయండి. 10 కుటుంబాల్లో ఆల్రెడీ 5 కుటుంబాలు వచ్చేసినాయి. ఆ 6వ కుటుంబం నాదైతే ఉందో ఆ 6వ కుటుంబం నుంచి 10వ కుటుంబం వరకు అంతా కూడా మా బోలేనండి. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే మా కుటుంబ సభ్యులు వచ్చారో చైన్ లింక్గా అటాచ్ చేసింది నన్ను, మా ఆవిడ్ని, మా ఆవిడాల చెల్లిని, వాళ్ళు ఇంకో అబ్బాయిని కట్టబెట్టి మా బావని మా అక్కని ఇలాగ ఎవరైతే ఉన్నారో 5 జంటల కింద పెళ్లి చేసి ఎవరైతే ఆ మొగుడు పెళ్ళాలి మధ్యలో ఎవరైతే ఈవిడికి నమ్మకుండా ఎవరైతే యాంటీ తిరిగి ఒక మాట ప్రశ్నిస్తారో మమ్మల్ని ఎందుకు ఇలాగా వేధిస్తున్నారని వాళ్ళ చేత ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు కూడా చెప్పించి కేసు పెట్టేస్తుందండి.
ఓకే.
మెయిన్ గురిగా ఈవిడ పెళ్ళిళ్ళు చేసి భార్యాభర్తలుగా ఏకం చేసి ఈవిడ చేయిస్తున్న కార్యకలాపాలు ఇవ్వండి.
ఓకే.